జై భవాని. ఈరోజు మా మాత దగ్గర భజన చేసిర్రు. మేము పాలదీక్షకి వెళ్ళి వచ్చేలోపు స్టార్ట్ చేసేసిర్రు. వీళ్ళు చాలా బాగా చేస్తారు. మా విలేజ్ వాళ్ళే భజన. ఇప్పటికి కూడా మా ఊర్లో భజన చేస్తారు. మీ ఊర్లో భజన చేస్తే కామెంట్ చేయండి. నైట్ 11 నుంచి 2-3 వరకు చేసిర్రు. మధ్యలో భజన వాళ్ళకు కూడా టీ పెట్టించినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.